నీళ్ళు వస్తే
ఇట్లా ఇబ్బంది, ఇంకా పిల్లలు ఉన్నాయి, ఎక్కడ పోతాం చెప్పన్నా, బాత్రూమ్ పోవాలన్నా ఇబ్బంది.
ఎందుకోసమే తెలుస్తాయి వాటర్ మీకు?
అదే చెరువు తెగిపోయిందంట.
ఎవరైనా వచ్చిర్రా మిమ్మల్ని పరామర్శించడానికి?
ఇందాక ఎవరు వచ్చిపోయారన్నా?
అదేమన్నారు అధికారులు వచ్చిర్రా?
ఎవరు రాలేదు, అందరు మీలాగానే వచ్చారు.
నాయకులు, అధికారులు, రిపోర్టర్స్
ఎవ్వరు పట్టించుకోరన్నా.
ఎవరు?
ఎన్నిసార్లు చెప్పినా ఇట్లా వస్తారు అట్లా పోతారు, కానీ ఎవరు పట్టించుకున్నారు ఎవరు లేరు.
ఇప్పుడు చిన్న పిల్లల్ని పెట్టుకొని ఉన్నారు, మీకు ఇలా నా మోకాళ్ళ లోతు వాటర్ వచ్చినాయి ఇప్పటికే.
పాములు కూడా పోతాయి అన్న, ఇంత పెద్ద పాములు కూడా పోతాయి, ఏం చేయాలి?
మళ్ళీ మీకు ఇబ్బంది వేరే అంటే ఈ 4 రోజులు వేరే సోర్స్ చూసుకోవచ్చు కదా.
ఈ 4 రోజులు ఎవరు మనకి ఈ నీళ్ళలో పోయి ఇంత సామాన్ తీసుకుని పోయి రావాలన్నా ఇబ్బంది అవుతుంది.
ఓకే, ఈ ఏరియాలో ఇక్కడ మొత్తం ఈ ఏరియా మొత్తము ఇబ్బంది.
మొత్తం వాటర్ మొత్తం ఇక్కడికే వస్తాయి.
ఓకే, మీకు నైట్ పూట కానీ అలా కానీ ఎలాంటి?
ఇంకా నైట్ అయినా ఇంకా ప్రాబ్లం అవుతుంది, కానీ ఇంకా ఎక్కడ పోలేం కదా. కిరణ్ అన్న
సరే, ఇప్పుడు ఎవరు కానీ నాయకులు కానీ అధికారులు కానీ మీ దగ్గరకు రాలేదు ఇప్పటివరకు.
ఎవరు రాలేదు.
సరే, రైట్,
ఫోన్ చేస్తే ఇంకా అంటారు, ఇంకా అంతవరకు తప్ప ఎవరు రారు.
ఓకే, మంచిదమ్మా. అందరికి నమస్కారం. నేను మీ దయానంద్ ముదిరాజ్, వనపర్తి నియోజకవర్గ కంటెస్టర్ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి. ప్రస్తుతము నేను 9వ వార్డులోని మరికుంట 9వ వార్డులోని కాలనీల దగ్గర ఉన్నాను. ఇవి మరికుంట నుంచి మా HP petrol bunk దగ్గర చెరువు కట్ట తెగడంతో వాటర్ మొత్తం కింది స్థాయి ప్రాంతాలకు రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే అంటే ఇళ్ళ మధ్యలోకి వాటర్ రావడం వల్ల ఈ కాలనీ వాసులు చాలా వరకు ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ప్రధానంగా చూసినట్లయితే 9వ వార్డులో రోడ్ల మరమ్మతులు కూడా లేవు. బేసిక్ రోడ్లు నేను కూడా ఈ మధ్య ఈ 9వ వార్డులో నేను ఎక్కువ వరకు పర్యవేక్షించడం జరుగుతుంది. ఆ 9వ వార్డు సమస్యలపైన మేము కూడా మాట్లాడడం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడ రోడ్డు ప్రధానంగా డ్రైనేజ్ సమస్య, రోడ్డు సమస్యలు చాలా వరకు ఈ 9వ వార్డులు ఉన్నాయి. కనుక ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ఇక్కడ కన్నెత్తి కూడా చూడట్లేదని మన కాలనీ నివాసులు తెలియజేస్తున్నారు. మరి ఇక్కడ ఎప్పుడైతే మన ఈ చెరువు దగ్గర మనకు లాస్ట్ టైము ఒక డ్రైనేజ్ సిస్టమ్ కూడా under ground drainage system water పోవడానికి చేసినట్టు మనకు గుర్తు. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్గా వాటర్ ఫ్లో ఒక్కతోటి అవుతుందంటే వాటర్ స్టోరేజ్ ఇంకో నుంచి వస్తుంది అనేది కూడా మనకు తెలుస్తుంది. ఇక్కడ చూస్తే ఈ ఒక్క ఇల్లే కాదు, చాలా వరకు కదా ఇక్కడ ఫ్యామిలీ చూసుకున్నారంటే చిన్న పిల్లల్ని పెట్టుకొని వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అధికారులు మన ప్రజాప్రతినిధులు మళ్ళీ ఏం చేస్తున్నారు అనేది కూడా గుర్తించుకోవాల్సిన అంశం. మేము చాలా వరకు ప్రజా సమస్యల పైన మేము ప్రజాప్రతినిధుల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాం. ఆ పూటకు మాత్రమే అధికారులు సరే అంటున్నారు, కానీ దానికి సమస్యను సాల్వ్ చేసే దిశగా అధికారులు చర్యలు తీసుకోవట్లేదు. ప్రజాప్రతినిధులు పునరాలోచించాలి. ఈరోజు మనం ప్రజలు ఓట్లు వేసుకుని మనం గెలిపించుకున్నారు కనుక వారిని వీలైనంత వరకు వాళ్ళకి సహాయం అందించే విధంగా అందరం కలిసి ముందుకెళ్దామని కోరుకుంటున్నాం.